ఇటు.
ఏంది మొత్తం మొన్న జరిగిన మొత్తం తుఫాను గాలిదుమ్ములకి వర్షాలకి పంట దాదాపు 14 ఎకరాల కింద పడిపోయింది. ఇంత మటుకి గవర్నమెంట్ ఆర్డర్ ఇంకా రాలేదంటారు. నష్టపరిహారం రైతులు కట్టేయాలా, లేకపోతే మందు వచ్చే పరిస్థితి వచ్చింది. ఇంత మటుకు కూడా ఏ వాళ్ళకి సర్వే చేయడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు ఈ రాష్ట్ర గవర్నమెంట్. ఇక్కడే కాదు, ప్రతి దాదాపు ఈ ఏరియాలో దాదాపు 170 ఎకరాల దాకా ఆగమైపోయే పరిస్థితిలో ఉంది. ఇప్పుడు బాగా ఇట్లా బాగా డ్యామేజ్ అయింది, 50 ఎకరాల దాకా ఉంది. ఇంత మటుకి ఏ వాళ్ళు కానీ ఎవరు కానీ ఈ ప్రభుత్వం వాళ్ళకి ఏ వాళ్ళని అడిగితే ఈ ప్రభుత్వం మాకు ఆర్డర్ రాలేదని అని అంటున్నారు. వాళ్ళు కూడా ఆర్డర్ రాంది, వాళ్ళు కూడా ఏం చేస్తామని చెప్పేసి మేము కూడా ఏం మాట్లాడు. తక్షణ ప్రభుత్వం మమ్మల్ని రైతులను ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. లేదంటే మొత్తం వచ్చి మేము ధర్నా చేసే పరిస్థితికి వస్తుంది. ఖచ్చితంగా మాత్రం దీనికి ఏదో నష్టపరిహారం కట్టేయాలి. మేము కౌలు చేసేవాళ్ళం. ఇది మొన్నటిదాకా ఈరా దొరకలేదు. ఈరా దొరకకపోతే 650 రూపాయలు కట్టబెట్టి కొనుక్కొచ్చి వేసి ఆంధ్రలో కొనుక్కొచ్చి వేసినా కూడా లాస్ట్ వచ్చేలా తిన్నటి కాడికి వచ్చేసరికి ఈ మొత్తం తుఫాను సరే వాతావరణం బాగాలేదు, మన కర్మ కాలిపోయిందిలే కానీ కాకపోతే ఇప్పటికైనా ఖచ్చితంగా గవర్నమెంట్ స్పందించి పంట నష్టాన్ని రైతు ఎస్టిమేషన్ వేయించుకొని మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.